శ్రీ గురుభ్యో నమః. ఓం దేవో వాచమజనం చ దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సా నో మంత్రే చ మోర్దుహానాధేనుర్వాగస్మా నోపశిష్టుతేతు అయం ముహూర్త సుముహూర్తమస్తు. daivadarshan యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరియు భగవద్భక్తులందరికీ కూడా నమస్కారములు. అందరూ కూడా కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారు, అయ్యా గురుగారు, మేము పొద్దున టిఫిన్ చేశాక పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అయితే పూజా కార్యక్రమాన్ని చేయడానికి మనస్సు అనేది నిశ్చలంగా ఉండాలి. అదేవిధంగా మనకు ఒక్క క్షణం ఎందుకు కాదు, ఆ భగవంతుడి పైన మన మనసును లగ్నం చేసే విధంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు కూడా నీళ్లు కూడా తాగకుండానే పూజా కార్యక్రమాన్ని ఇక సంపూర్ణంగా నిర్వహించాలి. ఇక కొంతమంది అంటారు, అయ్యా ఈ కాలంలో ఇదైతే కలికాలం కాబట్టి అందరికీ కూడా బీపీ, షుగరు, ఇక రకరకాల రోగాలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళందరూ కూడా పూజా కార్యక్రమాన్ని కూర్చున్నప్పుడు సమయం మించిపోతుంది కాబట్టి మనము మనస్సు నిగ్రహంగా భగవంతుడి పైన నేపలేము కాబట్టి సమయానుకూలంగా మందులు వేసుకోవాలి. కొంతమందికి అల్పాహారం చేసిన తర్వాత కొన్ని ట్యాబ్లెట్లు వేసుకునే ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఆరోగ్యాన్ని అనుసరించి మొట్టమొదట ఇక్కడ ఒక పరమాత్ముడు అనేవాడు ఆత్మలోనే ఉన్నాడు. ఆయన ఎప్పుడూ ఘోషించరాదు. ముందులో ఆత్మలో ఉన్న పరమాత్మని సంతృప్తిపరచాలి. మనకు ప్రతినిత్యం కూడా సమయానుకూలంగా వేసుకునే మందులు ఏమైనా సేవించేది ఉంటే అవన్నీ కూడా సంపూర్ణంగా మింగేసి ఆ తర్వాత అల్పాహారం సేవించి కూడా పూజా కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఇక కొంతమంది ఆడవాళ్ళు కొన్ని సెంటిమెంట్గా ఉంటారండి. అయ్యో నేను పూజ చేయకముందుకే ఏమీ తినకూడదు, ఛాయ కూడా తాగకూడదు అని చెప్పేసి బలవంతాన ఉపవాసం ఉండి దీపారాధన చేసి దీపారాధన అయిపోయిన తర్వాత బీపీ డౌన్ అయి కింద పడిపోతారు. అక్కడ మనము ఏం చేస్తున్నాము? ఆ భగవంతుణ్ణి బ్లేమ్ చేస్తూ ఉన్నాము.
అలా కాకుండా ఆరోగ్యాన్ని అనుసరించి వీలైన వాళ్ళు తప్పకుండా ఖాళీ కడుపుతోనే భగవంతుడికి దీపారాధన చేయాలి. ఇక ఎవరికైతే ఆరోగ్యము సహకరించదో వాళ్ళు తప్పకుండా టీ, కాఫీ, అల్పాహారం సేవించి చక్కగా ఆ భగవంతుడి పైన మనసు నిలిపేలాగా ఉన్నప్పుడు మాత్రమే దీపారాధన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవాలి. ఏమి తప్పు లేదు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రము తినకుండానే దీపారాధన చేసుకోవాలి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.